నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ నమస్కారం. సో ఈ వీడియోలో టెట్ గురించి, ఆ నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నా. సో 27వ తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు. ఎప్పటిదాకానంటే ఏప్రిల్ 10వ తారీఖు దాకా మనం అప్లై చేసుకోవచ్చు. సో ఒక పేపర్ అప్లై చేయాలంటే 1000, రెండు పేపర్లు అప్లై చేసేటోళ్ళకు 2000 అయితే పరీక్ష ఫీజుగా ఉంది. ఇంతకుముందు రెండు పేపర్లు కలిపి అప్లై చేసినా 400 ఉండే, ఇప్పుడు మాత్రం 2000కు పెంచిండ్రు. దాని కారణాలు ఏందంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది అని అయితే తెలుస్తుంది. దానివల్లనే కొంచెం పరీక్ష ఫీజు పెంచినట్టుగా భావిస్తున్నారు చాలామంది అయితే. ఏది నిజమో ఏది అబద్ధమో మనకు తెలియదు, కానీ అంతగానం ఫీజు అయితే మాత్రం చాలా ఎక్కువ. మనం ప్రభుత్వాన్ని మరి విజ్ఞప్తి చేసుకోవాలి, చాలా ఫీజు ఉందండి తగ్గించండి అని. దానికి అందరు కలిసికట్టుగా వస్తే ఇక్కడ ధర్నాలో రాస్తారోకలో చేసి కొంచెం మన బాధను వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు ఏమైనా తగ్గిస్తారు. బట్ అందరు కలిసి వస్తారో లేదో అది పక్కన పెడితే మిగతా విషయాలు మాట్లాడదాం. సో మార్చి 27 నుంచి ఏప్రిల్ 10వ తారీఖు దాకా మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత ఇక ప్రిపేర్ అవ్వడం, ప్రిపేర్ అయిన తర్వాత మనకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని అంటే మే 20వ తారీఖు నుంచి జూన్ 3వ తారీఖు వరకు ఎగ్జామ్స్ అయితే పెడతారట. ఇక ఈ టెట్ రిజల్ట్ వచ్చేసి జూన్ 12వ తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. ఇది సో అప్లై చేయడము, ప్రిపేర్ అవ్వడము, ఎగ్జామ్స్ రాయడము, తర్వాత రిజల్ట్ రావడం అయిపోయింది కదా. తర్వాత ఎగ్జామ్ పేపర్ రెండు భాషల్లో ఉంటుందట. అయితే ఎన్ని భాషల్లో రిలీజ్ చేస్తారు అని అంటే మనకు తెలిసిందే, ఇంగ్లీష్తో పాటు తెలుగు ఉంటుంది. మన భాష కాబట్టి తెలుగు కాబట్టి మనకి ఇంగ్లీషు తెలుగు ఉంటుంది. మిగతా వాళ్ళు హిందీ మీడియం, ఉర్దూ మీడియం వాళ్ళకి ఏముంటుంది అంటే ఇంగ్లీష్తో పాటు ఉర్దూ, ఇంగ్లీష్తో పాటు హిందీ, అట్లాగా ఒక 8 భాషల్లో అయితే ఎగ్జామ్ని అయితే పెడతారట. పేపర్స్ అయితే అట్లా ఉంటాయట 8 భాషల్లో. సో ఇది టెట్ ఇన్ఫర్మేషన్కు సంబంధించి. మళ్ళొకసారి చెప్తున్నా, ఈ నెల 27వ తారీఖు, ఈ నెల ఏది మార్చి 27వ తారీఖు నుంచి ఏప్రిల్ 10వ తారీఖు దాకా మనం టెట్కి అప్లై చేసుకోవచ్చు. ఫీజు 1000 రూపాయలు ఒక పేపర్కి, రెండు పేపర్లకు 2000. తర్వాత ఎగ్జామ్ వచ్చేసి మే 20 నుంచి జూన్ 3 దాకా ఎగ్జామ్స్ అయితే పెడతారట. తర్వాత ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చేసి జూన్ 12 నాడు రిజల్ట్స్ ఉంటాయి. మిగతా డీటెయిల్స్ కోసం అయితే ఆ ప్రభుత్వ సైట్ ఉంటుంది కదా, ఆ సైట్ని చూడాలని చెప్పేసి మన స్కూల్ ఎడ్యుకేషనల్ కమిషనర్ అనుకుంటా, శ్రీదేవ సేన అని పేరుంది. సో వాళ్ళైతే చెప్తున్నారు. అది ఈ విధంగా టెట్కు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.